మండలం బండరామారం గ్రామంలో రేపు జరగబోయే 11వ తారీఖు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లలో మన రేగటి వెంకటేష్ గారిని మందుల సామేల్ గారి సహకారంతో, సెవెంటీ వెంకన్న గారి ఆశీస్సులతో, జిల్లా పార్టీ అధ్యక్షుడు గుడిపాటి నరసయ్య గారి ఆశీస్సులతో, అదేవిధంగా ఏఐసిసి సభ్యులు రామరెడ్డి సర్వోత్తమరెడ్డి గారి మన్నలతో టికెట్ డిక్లేర్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేగటి వెంకటేష్ గారిని డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు అయితే ఎవరైతే ఉన్నారో వారందరూ ఎలాంటి ఇబ్బంది లేకుండా పార్టీకి పనిచేసి, కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే అభ్యర్థిగా ప్రకటించిందో ఆ అభ్యర్థికి సహకరించి అతని బ్యాటు గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా ముఖ్యమైన మనవి. అదేవిధంగా వార్డు మెంబర్సు 8 మంది వార్డు మెంబర్లను కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డిక్లేర్ చేసింది పార్టీ అధిష్టానం, మండల పార్టీ. కాబట్టి మీరు కొంతమంది అపోహ పడుతుండొచ్చు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టికెట్ నాకు వచ్చిందని ఒకడు, నాకు వచ్చిందని ఒకడు అనుకుంటారు. ఇది కాదు. మందుల సామేల్ గారు కానీ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ, ఏఐసిసి అధ్యక్షులు, ఏఐసిసి మెంబర్ రామరెడ్డి సర్వోత్తమరెడ్డి గారు కానీ, మన మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షురాలు అనురాధ కిషన్ రావు గారు కానీ, మన స్టేట్ పైన వ్యవసాయ కమిషన్ మెంబర్ చెవిటి వెంకన్న గారి ముఖ్య ఆశీస్సులతోటి ఈ సీట్ని బండరారంలో రేగటి వెంకటేష్ గారికి డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి కొంతమంది నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని చెప్పుకున్నా మీరు నమ్మాల్సిన పని లేదు. అసలైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేగటి వెంకటేష్, అదేవిధంగా 8 మంది వార్డు మెంబర్లు ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా భావించి మీరు ఎలక్షన్లో గ్రామ ప్రజలందరూ ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు అయ్యి ఉంటే మేము మన్నించుకొని వెనక తీసుకుంటాం. ఇక నుంచి రేపు జరగబోయే ఎలక్షన్లో మాకు శత్రు సాయం అనేది ఉండకుండా అందరితో కలిసిమెలిసి ఉండడానికి మేము అందరి మీ అందరి ప్రజల సహకారం కోరుకుంటూ, అదేవిధంగా మా ఎన్నికకు సహకారం అందిస్తూ మేము ఉంటామని చెప్పేసి ముందడుగు వచ్చిన బీజేపీ సీనియర్ నాయకులు, మాజీ 2 సార్లు సర్పంచ్ అయిన గడ్డం ఉప్పులే గారు, మాజీ గ్రామ శాఖ టీఆర్ఎస్లో 2 సార్లు చేసిన తమ్ముడు వీరమైన రమేష్ గారు, మా కొడుకు అయినటువంటి మన బొల్లోజు నరేష్ గారు, వీళ్ళందరూ బీజేపీ కూడా బలపరిచి ఈరోజు మన రేగటి వెంకటేష్ గారి మద్దతు తెలపడం అంటే మా రేగటి వెంకటేష్ మద్దతు తెలపడంలో కారణం ఏంటంటే అతనికి ఉన్న మంచితనం. కొంతమంది ఏం చేస్తారంటే రేగటి వెంకటేష్ అనేటోడు ఎవడో తెలియదు అంటుండు, అసలు రేగటి శ్రీరాములు ఎవడో అంటాడు, పార్టీలకు సేవ చేయలేదు అంటాడు. అసలు రేగటి శ్రీరాములు ఉన్నప్పుడు ఇతను ఉన్నాడా లేదా అని కూడా తెలుసుకున్న పరిస్థితి మీరు అందరూ ఆలోచించండి. అతను 40 సంవత్సరాల నుంచి పార్టీ కూడా సర్వీస్ ఇస్తుండు. ప్రతి ఎలక్షన్లో రవికాంత్ రెడ్డి గారు కానీ, జేసీ రెడ్డి గారు కానీ, మట్టి కృష్ణమూర్తి గారు కానీ, గడ్డం ఎవరు నిలబడ్డా ఎవరు నిలబడ్డా అతను కాంగ్రెస్ పార్టీకి లాయల్గా పనిచేసి ఇవాళ అందరి ఓటర్ని కలిసి ప్రతి ఒక్కరిని సమీకరించడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ తరఫున
మేము చేసిన కృషి కూడా ఉన్నది పార్టీకి. ఇవాళ కొంతమంది అంటుండొచ్చు అతను పార్టీకి సంబంధం లేదు, ఆయన ఏం చేసిండు ఏం చేసిండు అనేది, మీరు ఏం చేసిండు అనేది మీరు గమనించుకోండి ప్రజలారా. మీకు మరొక్కసారి మనవి, మా అభ్యర్థి అనేటువంటి రేగటి వెంకటేశ్వరిని మరొక్కసారి బాధ్యతను గెలిపండి. మా బ్యాట్ గుర్తుపై వేసి వార్డు మెంబర్లో ఉన్న అన్ని గుర్తులు అని ఏ గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి. 12వ తారీఖు తర్వాత మీరు ఏ విధంగా నడుచుకొని ఏ విధంగా చేసుకుందంటే మీ అభివృద్ధికి మేము సహకరిస్తాం, మాకు మీరు సహకరించండి. మిమ్మల్ని ధిక్కరించే సమస్య లేదు. కొంతమంది వేరే వేరే అనుకోవచ్చు, ఈయన సర్పంచ్ అయితే 10 మంది సర్పంచ్లు అవుతారు, 7 మంది సర్పంచ్, ఇవన్నీ పుకార్లు, ఇవన్నీ ప్రొపగాండాలు మీరు వినకండి. అత్యధిక మేరతోటి వెంకటేష్ అనే అభ్యర్థిని పాపం అతను సౌమ్యుడు, ఎవరి తెరుగు పోయేటోడు కాదు, ఎవరిని అన్నోడు కాదు, ఎవరిని వాళ్ళెత్తి మాట్లాడిన వ్యక్తి కాదు. కాబట్టి మాలాంటి వాళ్ళ మీద కోపాలు ఉంటే మమ్మల్ని తిట్టండి, కానీ వెంకటేష్ అనే వ్యక్తి సౌమ్యుడు, అతనికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తాం. మరొక్కసారి గ్రామ ప్రజలందరికీ పాదాభివందనాలు.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!